Hello friends, second రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. దీపక్ రాజుతో ఇలా అంటూ ఉంటాడు, నా మందారంని ప్లాన్ చేసి చంపారు, ఇప్పుడు మన రూప బిడ్డని కూడా అని అంటూ ఉండగానే రాజు ఏయ్ అని అంటూ చెయ్యి చూపిస్తాడు, ఇంకొక మాట మాట్లాడకూడదు అనేసి. అప్పుడు ఇలా అంటూ ఉంటాడు దీపక్, ఏ నువ్వు నా మందారాన్ని చంపింది నిజం కాదా అని దీపక్ అంటే, మందారాన్ని ఎన్నిసార్లు చంపాలని ప్రయత్నించావో అది నీకు తెలుసు, అలాగే మందారాన్ని ఎన్నిసార్లు కాపాడానో అది నాకు తెలుసు అని రాజు అంటాడు. ఏం కూసావురా అని దీపక్ ఇలా కొట్టబోతాడు చెయ్యెత్తి. ఇక అప్పుడే ఒక్కసారిగా దీపక్ అలా కొట్టబోయేసరికి రూప చాలా సీరియస్గా చెయ్యెత్తి దీపక్ని గట్టిగా లాగిపెట్టి కొడుతుంది. అప్పుడే దీపక్ అలా చూస్తూ ఉంటాడు. రోహిణి వెళ్ళి ముత్యాల వాళ్ళతో ఇలా ఏడుస్తూ అడుగుతుంది, రాజు అసలు ఆ అమ్మాయి గురించి నన్ను కొట్టడమేంటి అని అడగటంతో అసలు ఆ అమ్మాయి ఎవరో తెలుసా నీకు అని అంటూ ముత్యాలు అడిగితే ఎవరు అంటే రాజు భార్య రూప అని చెప్తుంది. అలా బంటికి తల్లి కూడా అని చెప్పగానే రోహిణి ఒక్కసారిగా ఏడుస్తూ అలా రూప వైపు రాజు వైపు చూస్తూ ఉంటుంది. ఇక ఇంతటితో రేపు సెకండ్ రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.